ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ, తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. భూలోక సంచారంలో ఉన్న నారదుడు ఒకచోట అచేతనంగా పడి ఉన్న ఇద్దరి వృద్ధుల ముందు ఒక యువతి ఎంతో విచారంతో తమను రక్షించే వారి కోసం పరితపిస్తూ నాలుగు వైపులా చూస్తున్న విషాదకర దృశ్యాన్ని చూసి ఆయన అడిగిన ప్రశ్నలకు ఆ యువతి ఇలా సమాధానమిస్తోంది. నారదుడు అడిగిన ప్రశ్నలకి ఆమె, నా పేరు భక్తి, నేను జగత్తులో ప్రఖ్యాతిగాంచిన దానిని. వీరిద్దరూ నా పుత్రులైన జ్ఞానం మరియు వైరాగ్యం. ఈ స్త్రీలందరూ నాకు సేవ చేయడానికి వచ్చిన గంగా మొదలైన నదులు. ఇంతే కాకుండా దేవతలు నాకు శుశ్రూష చేస్తారు. అయినా నాకు కళ్యాణకారకమైన సాధనం ఏదీ కనిపించడం లేదు. ఓ తపోధన, సావధానంగా నా మాటలు వినండి. నా కథ చాలా విస్తారమైనది. ఇది వింటే మీకు పరమసుఖం లభిస్తుంది. నేను ద్రవిడ దేశంలో పుట్టాను. కర్ణాటకలో వృద్ధి చెందాను. కొంతకాలం తరువాత యవ్వనం వచ్చి దక్షిణ దేశంలో ఉన్నాను. అక్కడి నుండి గుజరాత్ మరియు మహారాష్ట్రలకి వెళ్ళాను. అక్కడే వృద్ధురాలయ్యాను. అక్కడ ఘోరమైన కలియుగ కారణంగా దుర్మార్గుల వలన కష్టాల పాలై నా పుత్రులతో పాటు దుర్బలురాలనయ్యాను. ఈ సమయంలో తిరుగుతూ బృందావనానికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన వెంటనే ఇదివరలో లాగే సుందరమైన ఈ యవ్వన రూపం వచ్చింది. కానీ పరిశ్రమ లేక ఈ ఇద్దరు పుత్రులు అచేతనంగా పడి ఉన్నారు. వారి దుఃఖం వలన మరింత దుఃఖితురాలనయ్యాను. మేము ముగ్గురము ఎప్పుడూ కలిసి ఉండేవాళ్ళం. కానీ ఈ కలి విపరీత కారణంగా కష్టాలలో చిక్కుకున్నాను.
తల్లి వృద్ధురాలై పిల్లలు యవ్వనులైతే సరే, కానీ పిల్లలు వృద్ధులై తల్లి యువతి అయితే ప్రకృతి విరుద్ధం కదా. ఇలా ఎందుకయ్యింది మునీశ్వర? దీనికి కారణం ఏమిటి నాకు చెప్పండి. భక్తి చెప్పింది విని నారదుడు, హే నిష్పాపిని, జ్ఞానదృష్టి వల్ల నీ వృత్తాంతం అంతా నాకు తెలుసు. నువ్వు దేని గురించి చింతించవద్దు. భగవంతుడు నీకంతా మంచే చేస్తాడు అని ఒక క్షణం ఆలోచించి నారదుడు, అమ్మాయి, దీనికంతటికీ కారణం నాకు తెలుసు, నీకు చెప్తాను, సావధానంగా విను. ఇప్పుడు ఘోరమైన కలికాలం రాబోతోంది. అందువల్ల మంచి యోగ మార్గం మరియు జపతపాదులు లోపించాయి. అందువల్ల మనుషులు పాపకర్మలు చేస్తూ అసురభావాలు కలిగి ఉన్నారు. ఈ కలియుగంలో సాధుజనులు బాధలు పడతారు, దుర్మార్గులు ప్రసన్నంగా ఉంటారు. ఎవరైతే ధైర్యంగా ఉంటారో వాళ్లే పండితులు, బుద్ధిమంతులుగా పరిగణించబడతారు. ఈ కలికాలం భూమిని మోస్తున్న ఆదిశేషుడికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. పోను పోను ఇంకా ఘోరంగా ఉండి ఎవ్వరూ నిన్ను కానీ నీ కొడుకులను కానీ పట్టించుకోరు. అందరూ సంతానం, ధనం మొదలైన వాటి మీద వ్యామోహంతో ఉంటారు. నువ్వంటే ఎవరికీ ఆదర ఉండదు. అందువలన నీకు ఈ దుర్బలమైన శరీరం ప్రాప్తించింది. కానీ నువ్వు ఈ బృందావనం యొక్క సంయోగం వలన మళ్ళీ సుందరమైన తరుణీమణివయ్యావు. ఈ బృందావనం నీ రాకతో సదా ఆనందంగానూ భక్తితోనూ నాట్యం చేస్తుంది. కానీ నీ పుత్రులు ఇక్కడ జ్ఞాన వైరాగ్యాలు లేని కారణంగా వృద్ధావస్థ నుంచి బయటపడరు. అయినా ఇక్కడి మహిమ వలన వారికి కంటి నిండా సుఖమైన నిద్ర ప్రాప్తిస్తుంది. నారదుడి మాటలు విని భక్తి, హే నారద, నాకు ఒక సందేహం ఉంది. ఈ అపవిత్రమైన కలియుగాన్ని ఎందుకు పరీక్షిత్తు ఇలా స్థాపించాడు? మరియు దీని ప్రవృత్తి చేత ఇది వరకటి అందరి బలము ఎక్కడికి వెళ్ళింది? ఇంకా ఈ అధర్మంతో నిండి ఉన్న కలియుగాన్ని హరిభగవానుడు ఎలా చూస్తూ ఊరుకున్నాడు? దయచేసి నా సందేహాన్ని నివృత్తి చేయండి. అందుకు నారదుడు ఇలా చెప్పాడు, హే బాలా, విను. ఏ రోజునైతే శ్రీకృష్ణుడు తన అవతారాన్ని చాలించి వైకుంఠానికి వెళ్ళాడో ఆ రోజు నుంచే అన్ని రకాల బాధలు ఉండే కలియుగం ఈ భూమి మీద ప్రవేశించింది.
దిగ్విజయం చేసినప్పుడు పరీక్షిత్తు ఈ కలియుగం గోరూపమైన భూమిని, వృషభరూపమైన ధర్మాన్ని కొట్టడానికి పరిగెత్తడం చూసి తనను శరణు కోరిందని కలి వదిలివేశాడు. ఎందుకంటే కలిలో ఎన్ని అవగుణాలు ఉన్నా మిగతా యుగాలలో తపము, యోగ సమాధి ద్వారా ఏ ఫలమైతే ప్రాప్తించేదో కలియుగంలో భగవంతుడి పేరు భక్తిపూర్వకంగా స్మరిస్తే చాలు, అదే ఫలం ప్రాప్తిస్తుంది. రేపటి రోజున ఇదే సమయానికి మనం మన మోహనవాణిలో శ్రీమద్భాగవత మహాత్యం రెండవ అధ్యాయం సనత్కుమార నారద సంవాదం విందాం. శ్రోతలకు ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి. కథకు మీ భక్తియుత భావాలు కామెంట్ ద్వారా వ్యక్తం చేయండి.